ఏడు కోట్ల పది లక్షల రూపాయలతో యాదమరి మండలంలో రోడ్డు పనులకు శంకుస్థాపన చేసి పనులను ప్రారంభించడం తద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ప్రయోజనకరమని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. శనివారం యాదమరి మండలం కాసిరాలలో చిత్తూరు జిల్లా కలెక్టర్ Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్తో కలిసి ఎంజీఎస్ఆర్ ఈజీఎస్ నిధులతో ఆర్అండ్బి నూతన రోడ్డు నిర్మాణానికి చిత్తూరు గుడియాత్తం రోడ్డులో యాదమరి పరదరామి రీచ్ తారు రోడ్డు నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రోడ్ల నిర్మాణంలో భాగంగా మరమ్మతులకు గురైన రోడ్లను వేగంగా మరమ్మతులు చేయించాలని, ప్రజా సంచారం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో నూతనంగా రోడ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా Puthalpattu నియోజకవర్గంలో గల యాదమరి మండలంలో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశామని, ఈ రోడ్డు తమిళనాడు సరిహద్దు నుంచి యాదమరి పోలీస్ స్టేషన్ వరకు ఎనిమిది కిలోమీటర్ల మేరకు నిర్మిస్తున్నామని, ఇందులో నాలుగు కిలోమీటర్ల రోడ్డును కొత్తగా వేయడం జరుగుతుందని, మిగిలిన రోడ్డుకు మరమ్మతులు చేయడం జరుగుతుందన్నారు. Puthalpattu శాసనసభ్యులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారి సహకారంతో జిల్లా కలెక్టర్ చొరవతో Puthalpattu నియోజకవర్గం యాదమరి మండలంలో చాలా సంవత్సరాలుగా మరమ్మతులకు నోచుకొని రోడ్డుకు నిర్మాణం మరియు మరమ్మతు పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో మాజీ M L C Dorababu, R and B E E Srinivasulu, P R E E Chandrasekhar Reddy, ఇతర సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు Puthalpattu కాన్స్టిట్యున్సీలో యాదమరి మండలంలో గౌరవ ఎమ్మెల్యే కె మురళీమోహన్ గారు ప్రయత్నం వల్ల ఈరోజు ఈ రోడ్ ప్రారంభం చేస్తున్నాము. ముఖ్యంగా ఎనిమిది కిలోమీటర్ ఆరు వందల యాభై మీటర్ రోడ్ ఇది. ఈ రోడ్ తమిళనాడు బోర్డర్ నుంచి యాదమరి పోలీస్ స్టేషన్ వరకు రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది. సుమారుగా ఈ ఎనిమిది కిలోమీటర్ ఆరు వందల రోడ్లోనే మీటర్లోనే నాలుగు కిలోమీటర్ కొత్తగా రోడ్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే డ్యామేజ్ ఎక్కువగా జరిగింది. రెండోది మిగతా నాలుగు కిలోమీటర్ కూడా ఒక్క బీటీ లేయర్ వేయడం జరుగుతుంది. సుమారుగా ఏడు కోట్ల పది లక్షలతోటి ఈ రోడ్ టేకప్ చేస్తున్నాము. ఈ రోడ్ నుంచి కనీసం ఒక పన్నెండు హ్యాబిటేషన్, రెండు గ్రామ పంచాయతీ అందరి నివాసులకి ఒక ఒక మంచి జరుగుతుంది. మనమందరూ చూస్తున్నాము, గత కొన్ని సంవత్సరాల నుంచి రోడ్ రిపేర్స్ కానీ జరగట్లేదు. ముఖ్యమంత్రి వారు కూడా ప్రతి జిల్లా కలెక్టర్స్కి ఆదేశం ఇచ్చారు, పోర్ట్ హోల్ ఫ్రీ రోడ్స్ ఉండాలి, ఎక్కడైనా కొత్త నిర్మాణం చేయాలి, కొత్తగా నిర్మాణం కూడా ప్రజా నిధుల నిధుల నుంచి త్వరగా చేసి మూడు నెలల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తిగా చేసేసి మళ్ళీ గ్రామ సభ పెట్టి గ్రామ సభ నుంచి కూడా సాటిస్ఫాక్షన్గా ఎస్ ఇది రోడ్ కరెక్ట్గా చేయడం జరిగింది, వాళ్ళ నుంచి కూడా ఒక సర్టిఫికేషన్ తీసుకుంటాము. అదనంగా మూడు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ కూడా చేస్తాము. సో that మూడు సంవత్సరాల వరకు ప్రజలకి ఏం ఇబ్బంది జరగకూడదు, అటువంటి చర్యలు కూడా తీసుకుంటాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సంపూర్ణ ఆశీస్సులు సహకారంతో ఈరోజు జిల్లా కలెక్టర్ గారి చొరవతో ఈరోజు యాదమరిలో ఎన్నో ఏళ్ల నుంచి ఒక అవమానకరమైనటువంటి రీతిలో ఉన్నటువంటి రోడ్డుని గౌరవ ప్రతిష్టలకి ప్రతీకగా శంకుస్థాపన చేయడం జరిగింది. రెండు నెలల లోపలే ఈ రోడ్డును పూర్తి చేయడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఎనిమిది కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ రోడ్డులో పూర్తిగా డ్యామేజ్ అయిన చోట కొత్త రోడ్డుని, అదేవిధంగా పాక్షికంగా డ్యామేజ్ అయిన చోట బీటీని వేసి ఈ అంతర్రాష్ట్రంలో పరువు పోతున్నటువంటి ఈ రోడ్డులో ఆ పరువుని నిలబెట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. యాదమరి ప్రజలకి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడం కోసం ఈ ప్రయత్నం జరుగుతోంది. ఖచ్చితంగా ఇలాగే ఇది మంచి ప్రభుత్వం అని, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, మంచి కోసమే పనిచేస్తుందని ఈ రోడ్డు వేయడమే ఒక నిదర్శనం. మీరు ఇప్పటికే చూశారు రోడ్ల విషయంలో ప్రభుత్వం ఎంత నిజాయితీగా నిక్కచ్చిగా ఉందో. కాబట్టి యాదమరిలో ఇంకా మార్చి ఏప్రిల్లో ఒక పది రోడ్లని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. ఖచ్చితంగా ప్రజల అవసరాలకి, ప్రజల సౌకర్యాలకి ప్రాధాన్యతనిచ్చి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి యాదమరి ప్రజలకు కూడా నేను గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ రోజు ఇచ్చినటువంటి మాటని ఈ రోజు నిలబెట్టుకున్నానని చెప్పి కూడా మీ అందరి ఆశీర్వాదాలు కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.